నమస్తే, నేను మారుతీరామ్, వన్ వాయిస్ న్యూస్ కు స్వాగతం. మోడీ ప్రభుత్వం వంట గ్యాసు ధరలను పెంచి సామాన్యుడిపై భారం మోపడం సరైన పద్ధతి కాదని జై శ్రీరామ్ అనే నినాదంతో ఓట్లు దండుకున్న బీజేపీ సర్కార్కు రాబోయే స్థానిక ఎన్నికల్లో ప్రజలు తగిన బుద్ధి చెబుతారని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యూత్ వైస్ ప్రెసిడెంట్ ఆంక్షారెడ్డి హెచ్చరించారు. పెంచిన వంట గ్యాసు ధరలను తగ్గించాలని గజ్వేల్ యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి గజ్వేల్ పట్టణంలోని అంబేద్కర్ కూడలి వద్ద భారత ప్రధాని మోడీ, అమిత్ షాల దిష్టిబొమ్మలను దగ్ధం చేశారు. అనంతరం ఆంక్షారెడ్డి, యూత్ కాంగ్రెస్ జిల్లా ప్రెసిడెంట్ రాజశేఖర రెడ్డిలు మీడియాతో మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం పేద ప్రజల కడుపు కొట్టి దేశ సంపదను అదానీ, అంబానీలకు దోచిపెడుతోందని మండిపడ్డారు. గత పది సంవత్సరాలలో బీజేపీ సర్కార్ గ్యాసు ధరను రెండింతలు పెంచిందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో యూత్ అసెంబ్లీ ప్రెసిడెంట్ అజార్ సమీర్, పట్టణ ప్రధాన కార్యదర్శి నక్కా రాములు గౌడ్, జిల్లా minority vice chairman Zakir, Guntuku Mahesh, Sukhender Reddy, Gadipalli Srinivas, Udem Srinivas Reddy, Jangam Ramesh Goud, నేత నాగరాజు, వర్గల్ సాయి, మర్కుకు కనకయ్య గౌడ్, సంగపూరు సమీర్, ప్రమోజ్, అరుణ్, తక్కి చింటూ రెడ్డి, కాంగ్రెస్ శ్రేణులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పెంచిన గ్యాస్ ధరలను వెంటనే కాంగ్రెస్ కాంగ్రెస్ పెంచిన గ్యాస్ ధరలను వెంటనే
Modi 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 Amit Shah Amit Shah
పేదవాళ్ళ నడ్డి విరగొట్టే విధంగా పాలన చేస్తూ ఉంది. మన రాష్ట్రంలో రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అని మన ప్రభుత్వం ఇచ్చిన సబ్సిడీని వాళ్ళు ఓర్వలేక, మన ప్రజల బతుకుతుంటే వాళ్ళు ఓర్వలేక ప్రజలపైన అనవసరంగా భారాన్ని పెంచి ఈరోజు మళ్ళీ గ్యాస్ రేట్లు పెంచడం జరిగింది. ఇలాంటి అక్రమ చేతలు చేసే బీజేపీ ప్రభుత్వానికి మా యూత్ కాంగ్రెస్ తరఫున, మా రాష్ట్ర యువజన కాంగ్రెస్ అంశారెడ్డి గారి తరఫున, మా సిద్దిపేట జిల్లా యువజన కాంగ్రెస్ తరఫున మేమందరం కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. ఇలాంటి బీజేపీ ప్రభుత్వం ఈ తప్పుడు పాలనను మానుకుంటే మంచిదని, పేదవారిపై భారం వేస్తే ఎప్పటికైనా నీ ప్రభుత్వం ముసురు కొట్టి పోతుందని చెప్పి హెచ్చరిస్తున్నాం. జై కాంగ్రెస్.
State vice president. ఈరోజు ఏదైతే మోడీ ప్రభుత్వం చేసిన యాభై రూపాయలు ఎక్కువ చేసిందో గ్యాస్ సిలిండర్ల మీద, ఏదైతే వీళ్ళు అక్రమాలు అరికట్టాలి అనే విధంగా పని చేస్తలేరు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, మా మా పిఎం ఉన్నప్పుడు, మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు పద్నాలుగులో four four hundred and ten rupees ఉండే గ్యాస్ సిలిండర్. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు అంటే పదేళ్లలో డబుల్ చేసిరు, eight hundred and fifty three rupees చేసిరు. పేద ప్రజలు ఎట్లా బత బతకాలనుకుంటున్నారు అంటే గ్యాస్ ముట్టియొద్దా? ఇంకా పొయ్యి ఇంకా కట్టెల పొయ్యి మీద బతుకు బతుకమంటారా? మోడీ గారు ఆలోచించుకోండి. మీరు ఊకే అదాని అంబానీల కడుపులు నింపాలి అనేసి పేద ప్రజల కడుపు కొట్టుడు పద్ధతి కాదు. ఆలోచించండి. మీ ప్రభుత్వం వచ్చింది ఈ పేద ప్రజల వల్లనే. వీళ్ళని ఇంకా మీరు జై శ్రీరామ్ ఆ నినాదాలు ఈ నినాదాలు ఆ కులం పేరున రెచ్చగొట్టి ఓట్లే వేయించుకున్నారు తప్ప మీ మీరు సంక్షేమం కోసము ఏదో మంచి పని చేసి ఇప్పటి వరకు చేసింది ఏం లేదు. ఇట్లాంటి పనులు చేయకండి దయచేసి. పేద ప్రజల్ని మీరు మనసులో పెట్టుకొని ఇట్లాంటి ఏమైనా రేట్లు పెంచుడా తక్కువ చేసుడా చూడండి. ఇప్పుడు గ్యాస్ సిలిండర్తో పాటు పెట్రోల్ ధరలు కూడా పెంచారు. ఇలా అయితే ఎట్లా నడుస్తుంది? పాపం పేద ప్రజల గురించి ఒకసారి ఆలోచించండి దయచేసి. మేము చెప్తున్నాం, మా కాంగ్రెస్ పార్టీ, మా యూత్ కాంగ్రెస్, తెలంగాణ యూత్ కాంగ్రెస్ తరఫున ఈ రోజు మీ దిష్టి బొమ్మ తగలబెట్టినాం. రేపు వచ్చి మీ మీ ముట్టడి చే మీ ఆఫీసులు ముట్టడి చేయించుకోకండి దయచేసి. ఇది హెచ్చరిస్తున్నాం మీకు తెలంగాణ యూత్ కాంగ్రెస్ తరఫున. ఖచ్చితంగా ఈ రేట్లు అనేవి తగ్గించాలి. మేము మా ప్రభుత్వం ఇచ్చే ఐదు వందల సిలిండర్ ఎట్లయితే మేము ఇస్తున్నామో, మా కర్ణాటకలో ఇస్తున్నామో మా ప్రభుత్వం, మీకేం పుట్టింది ఇక నీకు? మీరు కూడా ఐదు వందల నాలుగు వందలు అప్పుడు నాలుగు వందల పదికి ఇచ్చారు, ఇప్పుడు అదే నాలుగు వందల పదికి మాకు ఇవ్వాలి సిలిండర్లు, మా పేద ప్రజలకు ఇవ్వాలి అని మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం మీకు. జై యూత్ కాంగ్రెస్.